మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే Please Like and Subscribe. కొన్ని ఇంట్రెస్టింగ్ Facts తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఇండియాలో గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా పనిచేసే ఒక ప్రాంతం ఉంది. అదే తులసిరామ్ కొండ. ఇది గుజరాత్లో ఉంది. ఈ ప్రాంతంలో వాహనాలు కొండవాలు కింద భాగంలో నిలిపినట్లయితే అవి మళ్ళీ కొండబాయి భాగంకు ప్రయాణిస్తాయంట. ఫ్యాక్ట్ నెంబర్ 2, సరదాగా మనం బీచ్కి వెళ్ళినప్పుడు పిల్లలు బీచ్లో ఇసుక గూళ్ళు కట్టడం చూస్తుంటాం. అయితే ఇలా ఇసుక గూళ్ళు కట్టడం ఇటలీ, స్పెయిన్ బీచ్లో నేరం. ఇలా గూళ్ళు కడుతూ పట్టుబడితే జరిమానా విధిస్తారట. ఒకవేళ పిల్లలు పట్టుబడితే జరిమానా తల్లిదండ్రులు కట్టాల్సిందే. ఇలా ఎందుకంటే పర్యాటకులకు ఇబ్బంది కలగకుండా ఈ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయమే అంట. ఫ్యాక్ట్ నెంబర్ 3, శని గ్రహమును నీటిలో వేయగలిగితే ఆ గ్రహం నీటిపై తేలుతుంది. నీటిపై తేలగలిగే ఏకైక గ్రహం శని గ్రహం. ఎందుకంటే ఇది నీటి కంటే తక్కువ సాంద్రతను కలిగి ఉంటుంది. ఇందులో వాయువులు అధికంగా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రపంచంలో అత్యధికంగా దీవులు కలిగిన దేశం ఇండోనేషియా. అయితే అక్కడి ప్రభుత్వం కూడా అక్కడ ఎన్ని దీవులు ఉన్నాయనేది లెక్క తేల్చలేకపోతుందంట. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఇండియాలో ఎక్కువ మంది మాట్లాడే భాష హిందీ. అయితే హిందీ అధికార భాష కలిగిన మరొక దేశం ఉంది. అదే ఫిజీ దేశం. ఈ దేశంలో 3 అధికార భాషల్లో హిందీ భాష కూడా ఒకటి.